మన తెలుగుల పుణ్యపేటి జాతీయ మహాకవి సహజ కవి బ్రహ్మణ పోతనామాత్యుల వారి ప్రణీతమైన శ్రీమద్ భాగవతమునందలి అనేక అద్భుతమైన ఉపాఖ్యానములలో రుక్మిణి కళ్యాణం దశమ స్కందం పూర్వభాగము, గజేంద్ర మోక్షము అష్టమ స్కందము, ప్రహ్లాద చరిత సప్తమ స్కందము, వామన చరిత అష్టమ స్కందము, కుచేలోపాఖ్యానము దశమ స్కందం ఉత్తర భాగము అను 5 పంచరత్నములుగా బహుళ ప్రసిద్ధి పొందాయి. ఈ రుక్మిణి కళ్యాణం తెలుగు వారికి మిక్కిలి ప్రీతిపాత్రమైనది. పూర్వం నుండి దీనిని పారణ చేయు సాంప్రదాయము కలదు. కళ్యాణము విఘ్నములు లేకుండా శీఘ్రమే జరుగుటకు రుక్మిణి కళ్యాణ పారాయణమును ప్రయోగించి సత్ఫలితములను పొందు సాంప్రదాయం మన తెలుగు కుటుంబాల్లో సర్వసాధారణమే. ఇప్పుడు రుక్మిణి కళ్యాణ కథారంభము. శ్రీమద్ చంద్రప్రభు, నీవు శివధనస్సు విరిచిన మొనగాడవు. ఇంద్రుడు మొదలైన దేవతలు సైతం కీర్తించేలా యుద్ధం చేసిన వాడవు. ప్రసిద్ధమైన కాకుత్సత వంశానికి అలంకారమైన వాడవు. నిండు 16 కలల చంద్ర పూర్ణచంద్రుని లాంటి కీర్తి మెండుగా వ్యాపించిన వాడవు. ప్రజలందరికీ ఆనందం పంచే మహారాజువి. పూర్వం గరుత్మంతుడు ఇంద్రుణ్ణి గెలిచి అమృతం గ్రహించినట్లు శిశుపాలుని పక్షం వారైన రాజులందరినీ గెలిచి కృష్ణుడు రుక్మిణి పెండాడాడు. ఈమె భీష్మకునుడు అనే మహారాజు కూతురు. ఈమె బహు చక్కటిది, గొప్ప సుగుణాల రాశి. లక్ష్మీదేవి అంశతో పుట్టెనామె. అలా శుకమహర్షి చెప్పగా పరీక్షిత్తు ఇలా అడిగాడు. స్వయంవరానికి వచ్చిన కృష్ణుడు కాస్త రాక్షస వివాహ పద్ధతిలో రుక్మిణిని తన ద్వారకా పట్టణాన్ని తీసుకుపోయాడని చెప్పావు. కృష్ణుడు ఒంటరిగా సల్వాడు మొదలైన వారినందరినీ ఎలా జయించాడు? శుకమహర్షి, ముక్తి కోరేవాడికి శుభకరమైన విష్ణు కథలు ఎంత విన్నా తృప్తి తీరదు కదా. వాటిని విన్నా కొద్దీ తీసుకున్నా కొద్దీ నిత్య నూతనంగా ఉంటాయి కదా. రుక్మిణి కళ్యాణం వినాలని కుతూహలంగా ఉంది, వివరంగా చెప్పు. గరుడ వాహనుడు విష్ణుమూర్తి కథలు చెవులకు కర్ణాభరణాలు, బుద్ధిమంతులకు సంతోషం కలిగించేవి, జన్మ జన్మ పాపాలను పోగొట్టేవి, మిక్కిలి శుభకరణమైనవి. ఇలా పరీక్షిత్తు అడుగగా శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. రుక్మిణీ జననం విను. విదర్భ దేశపు కుండిన నగర రాజు భీష్మకుడు గొప్పవాడు. అతనికి 5 కొడుకులు: రుక్మి, రుక్మరంధ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్రులు. పెద్దవాడు రుక్మి, అందరికన్నా చిన్నది రుక్మిణి. వారు 5గురికి చెల్లెళ్ళై పుట్టింది. ఈమె పుట్టిన నాటి నుండి ఆ రాజగృహం చంద్రరేఖ ఉదయించిన పడమటి ఆకాశంలా ప్రకాశవంతంగా మెరిసిపోతోంది. అలా రుక్మిణి దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతోంది.
బొమ్మల పెళ్ళిళ్ళు చక్కగా చేసి చెలికత్తెలతో వియ్యమందయలాటలాడుతోంది. గుజ్జనగూళ్ళు వండించి పెడుతోంది. అందమైన పూతోటల్లో పూతికేలకి కొప్పులు కడుతోంది. సౌధాలలో బంగారపు టుయ్యాలలు ఊగుతోంది. చెలులతో బంతులాటలాడుతోంది. చిలక పలుకులు, నెమలి మురిపాలు, మదగజాల మంతగతులతో అతిశయిస్తోంది. అలా రుక్మిణీదేవి దినదిన ప్రవర్ధమానమయ్యి ఎదుగుతున్నప్పుడు కృష్ణుడు కోరికలు విప్పారేలా రుక్మిణి మేని మెరుపులు మెరిశాయి, విరిశాయి. మనసు వికసించేలా ముఖపద్మం వికసించింది. మదన తాపం కలిగేలా స్థాన సంపద ఉదయించింది. ధైర్యం సన్నగిల్లేలా నడుం సన్నబడింది. ప్రేమ పెరిగి పొంగేలా శిరోజాలు చక్కగా వృద్ధి చెందాయి. కృష్ణుడికి సంతోషం కలిగించేలా రుక్మిణికి నిండు యవ్వనం తొలకిసలాడుతోంది. ఇలా రుక్మి, రుక్మరథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్రులనే ఐదుగురికి ముద్దుల చెల్లెలైన రుక్మిణి నవ యవ్వనంలో ప్రవేశించింది. తన పుట్టింటికి వచ్చే పోయే వాళ్ళ వల్ల కృష్ణుడి అందం, బలం, సుగుణాలు తెలిసి భర్తగా వరించింది. ఆ సుందరి అందచందాలు, మంచి బుద్ధి, శీలం, నడవడిక, సుగుణాలు తెలిసిన కృష్ణుడు కూడా రుక్మిణి కన్యకారత్నాన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. అలా రుక్మిణి యవ్వనంలో ప్రవేశిస్తున్న ఆ సమయంలో రుక్మిణి బంధువులంతా మిక్కిలి సద్బుద్ధితో కృష్ణుడికిద్దామనుకున్నాడు. కానీ దుష్టులతో స్నేహం పట్టి జ్ఞానహీనుడైన రుక్మి వారిని కాదని కృష్ణుడి యందు ఎంతో విరోధం పెట్టుకొని మూర్ఖంగా చేది దేశపు రాజు శిశుపాలుడికి గండు తుమ్మెదల పిండు వలె నల్లని శిరోజాలు కల సుందరి మేని అయిన తన చెల్లెలు రుక్మిణికి ఇస్తానంటాడు. రుక్మిణీదేవి సందేశం పంపుట. పరీక్షిత్ మహారాజా తన అన్న ఆలోచన తెలిసి క్రొందామరల సుగంధాలు వెదజల్లే దేహం కలిగిన పద్మినీజాతి సుందరి అయిన రుక్మిణి మేలుకోరేవాడు అయిన అగ్నిద్యోత్యుడనే బ్రాహ్మణుని పిలిచి ఇలా చెప్పింది. బుద్ధిమంతుడా, గర్వంతో కన్నులు గానక మా అన్న రుక్మి నాకు చేది దేశపు వాడైన శిశుపాలుడితో ఎలాగైనా పెళ్లి చేస్తానంటున్నాడు. ఏ విధంగానైనా చక్రాయుధుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి పరిస్థితి తెలియజెప్పుము. ఓ బ్రాహ్మణోత్తమా, కొడుకు మాట మా నాన్న కూడా కాదనలేడు. అలా కాకూడదు కనుక నా ప్రేమ తెలియజేసి భక్తుల వెంట నుండు వాడు, శూరుని మనువడు అయిన శ్రీకృష్ణుణ్ణి వెంటనే రమ్మని పిలువు.
ఇలా చెప్పి కొన్ని రహస్య సంకేతాలు చెప్పి పంపింది. ఆ బ్రాహ్మణుడు ద్వారకకు వెళ్ళాడు. ప్రతీహారుల ద్వారా తన రాక తెలిపాడు. అంతఃపురంలో బంగారు ఆసనం మీద ముసిముసి నవ్వుతూ ఉన్న కృష్ణుని దర్శించి కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించాడు. సంతోషించిన కృష్ణుడు గద్దె దిగి ఆసీనుణ్ణి చేసి భక్తిగా పూజించి మంచి రుచికరమైన భోజనం పెట్టించాడు. ద్విగుణీకృతమైన ప్రేమతో తేజోరాశిలా ఉన్న బ్రాహ్మణుని దరిచేరి లోకాన్ని కాపాడే తన చేత్తో కాలొత్తుతూ కృష్ణుడు మెల్లగా ఇలా అడిగాడు. ఓ బ్రాహ్మణోత్తుడా! లోకాలందరిచే గౌరవింపబడుతున్నవాడా! నీ పద్ధతి చక్కటిది, తీరైనది, పెద్దలు అంగీకరించేది. బ్రాహ్మణుడు దొరికిన ధనంతోనే తృప్తి పడతాడు. తన ధర్మాన్ని వదిలిపెట్టడు. ఆ ధర్మమే అతనికి కావాల్సినవన్నీ సమకూరుస్తుంది. విప్రుడు తృప్తి చెందకపోతే ఇంద్రుడైనా నాశనమైపోతాడు. తృప్తి చెందాడా దరిద్రుడు కూడా ఎంతో సుఖంగా ఉంటాడు. నేను సకల జీవులకు ఆప్తులు, దొరికిన దానితోనే తృప్తి చెందేవారు, శాంత స్వభావులు, మంచివారు, గర్వహీనులు అయిన విప్రులకి నమస్కరిస్తాను. బుద్ధిశాలి, మీరే దేశంలో ఉంటారు? ఏవని రాజ్యంనైతే మీరు కులాసాగా ఉంటారో, ప్రజలంతా సుఖంగా ఉంటారో వాడు మాకు ఇష్టుడు. సముద్రంలో ఉన్న ఈ కోటలోకి రావడం అంత సులభమైన పని కాదు. మీరెలా వచ్చారు? మీరు కోరిన మేలు తప్పక చేకూరుస్తాను అని కృష్ణుడు సందేశం పట్టుకొని వచ్చిన విప్రుణ్ణి పలకరిస్తాడు. ఇలా ఆ లీలా మానవ దేహధారి అయిన శ్రీకృష్ణ పరమాత్మ అడుగగా రుక్మిణీదేవి సందేశం తెచ్చిన ఆ బ్రాహ్మణోత్తముడు ఇలా చెప్పాడు. భగవాన్, విదర్భ దేశానికి రాజు భీష్మకుడు. ఆ రాజు కూతురు రుక్మిణి. ఆ అందమైన కన్య ఒక వివాహ మంగళంబైన గొప్ప సందేశం నీకు విన్నవించమని పంపింది. సావధానంగా విను. శ్రీకృష్ణ ప్రభు, కంసాది ఖలులను సంహరించిన వాడ, మంగళకార, మనస్వినీల మనసు దోచేవాడ, నీ గురించి చెవులలో పడితే చాలు దేహమంతా పాపాలన్నీ తొలగిపోతాయి. నీ శుభకరం చూస్తే చాలు సకలార్థ లాభాలు కలుగుతాయి. నీ పాదసేవ చేసుకుంటే చాలు లోకోన్నతి దక్కుతుంది. భక్తిగా నీ నామస్మరణ ఎక్కడ తెగకుండా చేస్తే చాలు భవబంధాలన్నీ పటాపంచలవుతాయి. అలాంటి నీ మీద మనసు పడ్డాను. నీ మీదొట్టు, సమయం లేదు, దయతో చిత్తగించు.
ముకుంద, రాజులనే మత్తెబాల పాలిటి సింహమా, నీవు ధన్యుడవు. అందరి మనసులు అలరించే వాడవు. కులం, రూపం, యవ్వనం, సౌజన్యం, శ్రీ, బలం, దానం, పరాక్రమం, కరుణాది సకల సుగుణ శోభితుడవు. అలాంటి నిన్ను ఏ కన్యలు కోరకుండా ఉంటారు, మోహించకుండా ఉంటారు? పూర్వం కాంతామణి లక్ష్మీదేవి నిన్ను వరించలేదా? అయినా లోకంలో రుక్మిణి అనబడే నా ఒక్కదాని వలనే మోహం అనేది పుట్టిందా ఏమిటి? ఓ శుభకర పురుషోత్తమ శ్రీకృష్ణ, సింహానికి చెందవలసిన దానిని నక్క కోరినట్లు గర్విష్టి అయిన శిశుపాలుడు నీ పాదభక్తురాలు అయిన రుక్మిణిని నన్ను తీసుకుపోతాను అంటున్నాడు. అద్భుతమైన నీ మహిమ తెలియని పరమ నీచుడు వాడు. రుక్మిణీదేవి అను నేను గనక గత జన్మలో భగవంతుడు లోక కళ్యాణుడు అయిన నారాయణుని కోరి వ్రతాలు చేసి ఉన్నట్లయితే, దేవతల గురువుల విప్రమోత్తముల సేవ చేసి ఉన్నట్లయితే, దాన ధర్మాలు మొదలైనవి చేసి ఉన్నట్లయితే వసుదేవుని కొడుకైన కృష్ణుడు నాకు భర్త అవుగాక. యుద్ధంలో శిశుపాలాది అధములు ఓడిపోవుదురుగాక. ఓ పద్మనాభ కృష్ణ మహాత్మా, అడ్డు చెప్పడానికి లేదు. నీ పరాక్రమం చూపి నీవు రేపు చతురంగ బలాలతో సహా వచ్చి శిశుపాలుడు జరాసంధులను జయించి నా దగ్గరకు వచ్చి నన్ను రాక్షస వివాహమున తీసుకొని వెళ్ళవయ్యా. నేను సంతోషంగా నీతో వచ్చేస్తాను. ఓ కమలాల వంటి కన్నులున్న కన్నయ్య, నీవు కన్యాంతపురంలో ఉంటావు కదా. రుక్మిణి నిన్ను ఎలా తీసుకుపోవాలి? అలా తీసుకువెళ్ళాలంటే కాపలా వాళ్ళను, అప్పుడక్కడ ఉన్న మీ బంధువులను చంపాల్సి వస్తుంది కదా అని నీవు అనుకుంటే దీనికి ఒక ఉపాయం మనవిస్తాను, చిత్తగించు. పెళ్లికి ముందు మా వారు పెళ్లి కూతుర్ను మా ఇలవేల్పు మంగళ గౌరిని మొక్కడానికి పంపిస్తారు. నేను కూడా అలాగే నగరి వెలువడి మొక్కులు చెల్లించడానికి ఊరి వెలుపల ఉన్న దుర్గగుడికి బయలుదేరి వస్తాను. అడ్డగింపరాని నడవడిక కలవాడా కృష్ణ, ఆ సమయానికి దారికి అడ్డుగా వచ్చి నన్ను నిరాటంకంగా తీసుకుని పోవయ్యా. జీవితేశ్వర నాద, పార్వతీపతి పరాత్పరుని పాదపద్మాలయందు ప్రభవించిన పవిత్ర గంగాజలాలలో ఓలలాడుతుంటాడు. మహాత్ములు అజ్ఞాన రాహిత్యం కోరి శంకరుని వలనే ఆ పరాత్పరుని పాదజనిత గంగాజలాలలో ఓలలాడాలని కోరుతుంటారు. అటువంటి తీర్థపాదుడవైన నీ అనుగ్రహాన్ని అందుకొని మనలేని ఎడల బ్రహ్మచర్య దీక్షావ్రత నిష్ఠ వహించి పదజన్మల కలిగినా సరే నీవే నా పతివి కావాలని నిన్నే ధ్యానిస్తూ తప్పక నా ప్రాణాలు నీకే అర్పిస్తాను సుమా.
రుక్మిణి సందేశంలోని సుమధురమైన పద్యరాజ్యం ఇది. భాగవతమే మహా మహాన్వితం. అందులో రుక్మిణీ కళ్యాణ మహత్యం ఎవ్వరికైనా చెప్పతరమా? ఆత్మేశ్వర, పరమాత్మ, ఆత్మజ్ఞాన సంపన్నులు కూడా తమ హృదయంలోని అవశిష్ట అజ్ఞానాంధకార నివారణ కోసం సాత్విక గుణం అభివృద్ధి చేసి తమోగుణం గ్రహిస్తే బ్రహ్మవేత్తలాగా ఏ పరబ్రహ్మ అనే పవిత్ర జ్ఞానగంగలో లయం కావాలని కోరుతారో అట్టి పరబ్రహ్మతో ఈ జన్మలో ఉపరతి చెందలేనిచో ఎన్ని జన్మలైనా పట్టుబట్టి విడవకుండా మళ్ళీ మళ్ళీ మరణించేదాకా తపిస్తూనే ఉంటాను అంటోంది రుక్మిణి అనే జీవాత్మ. శ్రీకృష్ణ, నీ మనోజ్ఞమైన పలుకును వినలేని చెవులు ఎందుకు దండగ? పురుషోత్తమా, నీవు భోగించని వంటిని అందమెందుకు దండగ? ప్రాణేశ, నిన్ను చూడలేని కన్నులకు చూపెందుకు దండగ? ప్రభు, నీ అధరామృతమందని నాలుకకు రుచెందుకు దండుగ? పద్మాక్ష, నీ మెడలోని పూలహార వాసన చూడలేని ముక్కు ఎందుకు దండగ? మహాత్మా కృష్ణ భగవాన్, ఎన్ని జన్మలకైనా నీ సేవ చెయ్యలేని దండగమారి జన్మ ఎందుకు నాకు వద్దయ్యా. ఇలా శ్రీకృష్ణుడికి బ్రాహ్మణుడు రుక్మిణీదేవి పంపిన సందేశం, ఆమె అందచందాది విశేషాలు వివరంగా చెప్పి ఏం చెయ్యాలో చూడు అని విన్నవించి కుండిన పుత్రుని వర్ణిస్తూ ఇంకా ఇలా చెప్పాడు. ఆ పద్మాక్షి రుక్మిణీదేవి పాదాలు చిగురుటాకుల వంటివి. తొడలు బంగారు అరటి బోదెల కన్నా చక్కటివి. చేతులు ఎర్రటి కాంతులతో మనోహరమైనవి. అందమైన కంఠం శుభకరమైన శంఖం లాంటిది. నడుము ఉందా లేదా అనిపించేంత సన్నటిది. స్తనాల జంట కనువిందు చేస్తోంది. నుదురు అర్ధచంద్రుడి కంటే అందమైనది. జడ మత్తెక్కించిన తుమ్మెదల జారు లాంటిది. చూపులు మన్మథ బాణాలకు సాటైనవి. కనుబొమ్మలు మన్మధుడి వీటి కొమ్ములు. ఆ సుందరి పలుకులు మనసును సంతోషపెట్టేవి. ఆ మోము చంద్రబింబం లాంటిది. ఆ యువతి రుక్మిణీదేవి నీకు తగినది. ఆమెకు వసుదేవా, నీవు తగినవాడవు. మా గురువులము ఇస్తున్న ఆనతి ఇది. మీరు పెళ్ళి జరిగి తీరుతుంది. ఇక ఆలస్యం ఎందుకు? నీవు నీ సేనతో కలిసి కన్యను తీసుకొచ్చేందుకు రమ్ము. శత్రువుల్ని నుగ్గు నుగ్గు చేయుము. లోకానికి శుభాలు కలిగించుము అని బ్రాహ్మణోత్తముడు శ్రీకృష్ణునితో వివరంగా చెబుతున్నాడు.